Hi friends, welcome to మన రత్న కాంపిటేటివ్ ఛానల్. సో మీరు ఎవరైతే ఒకవేళ టెట్ని లక్ష్యంగా పెట్టుకొని నేను క్రొత్తగా టెట్కి ప్రిపేర్ అవుతున్నాను సార్, నేను డిఎస్సిలో ఖచ్చితంగా నేను జాబ్ సాధించాలి అన్నటువంటి సిన్సియర్గాను హార్డ్ వర్క్ చేసేటువంటి అభ్యర్థుల కోసం, సో అలాగే ఆర్థికంగా నేనైతే కనుక చాలా వీక్ సార్, ఎందుకంటే నేను కోచింగ్లకు కూడా నేను వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఈ ఆన్లైన్లో కూడా నేను కోచింగ్ తీసుకోలేనటువంటి పరిస్థితి అన్నటువంటి అభ్యర్థులకైతే నిజంగా నువ్వు హార్డ్ వర్క్ కనుక నువ్వు చేస్తున్నటువంటి వ్యక్తివి అయితే కనుక నేను ఆల్రెడీ ఈ రోజు నుంచి నండి, సో గత కొన్ని రోజుల నుంచి చక్కగా గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు పెడతా ఉన్నా. సో ఈరోజు ఎస్జిటి తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ మీడియం, అలాగే ఎస్ఏ వాళ్ళకి సోషలు, మ్యాథ్స్, సైన్సు, ఇంగ్లీషు, తెలుగు, ఇలా హిందీ వాళ్ళకి గ్రూపులన్నీ కూడా విభజన చేసి వాళ్ళకి షెడ్యూల్స్ అనేది చక్కగా ఇస్తూ, సో టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైను మీద, మీకు అర్థమైందా, టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైను మీద మీకు ఆబ్జెక్టివ్ విధానంలో సో చక్కగా ప్రాక్టీస్ పెడుతూ ఎక్స్ప్లెనేషన్ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్, నోట్స్ కూడా ఇస్తున్నా. నేను హార్డ్ వర్క్ చేస్తా. ఈరోజు TET, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఈరోజు నిన్న కూడా మంత్రి గారు మాట్లాడారు, ఓకేనండి. TET DSC, TET DSC మేము ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇచ్చేస్తాం, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. నవంబర్లో TET ఉంటుంది, నవంబర్లో TET ఉంటుంది అన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. కొంతమంది ఫోన్ చేసి ఎన్ని నెలలు పెడతారు సార్, 3 నెలలు ఇస్తారా, 4 నెలలు ఇస్తారా, 45 రోజులు ఇస్తారా, ఏంటి సార్ అని అడుగుతున్నారు. అది మీరు కావాలనుకుంటే నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి మీరు ఫోన్ చేసి అడగవచ్చు, తప్పేం కాదు, ఓకేనా. అది సో ఇది నేను గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తానన్నటువంటి వాళ్ళు మాత్రమే మీరు జాయిన్ అవ్వండి. ఇక్కడేమి నేను ఫీజు లాంటిది ఏం పెట్టట్లేదు, అర్థమైందా? నేను ఫీజు ఏమీ కాదండి, కేవలం ఇది గ్రూప్ మెయింటెనెన్స్ కోసం మాత్రమే పెట్టాను. అది గ్రూప్లో ఏంటంటే మీకు GST, ఆల్రెడీ GST లేనిది ఏదైనా ఉంటే కనుక చెప్పండి. GST ఒకరికి, రెండు గూగుల్కి సంబంధించిన ట్యాక్స్ ఒకటి ఉంటుంది, అంతే. అంతేగాని నాకు 4000 కట్టు, 3500 కట్టు, 5000 కట్టని వాళ్ళగా వీళ్ళకి DSC job వచ్చే వరకు ఉంటుందండి ఈ గ్రూపు, ఓకేనా. మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్, దయచేసి గుర్తుపెట్టుకోండి. మీరు నిజంగా హార్డ్ వర్క్ అభ్యర్థులు అయితేనే. నాకు కొంతమంది ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను కదా, వీళ్ళు హార్డ్ వర్క్ చేసే పనికి వచ్చేవాళ్ళు కాదు, పనికి వచ్చేవాళ్ళు కాదు. సో జస్ట్ తెలుసుకుని అక్కడ ఏదో జాయిన్ అయిపోతుంది, చక్కగా మంచిది, హ్యాపీ. నీ నెత్తిని సింగ్ చేసుకుంటావు, మళ్ళీ నువ్వు క్వాలిఫై కావు, నిజం చెబుతున్నా, మళ్ళీ క్వాలిఫై కావు, మళ్ళీ నీకు ఉద్యోగం మీద నిజంగా అనవసరంగా ఎందుకు వదిలేశాను అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీకు ఇంతలా పర్ఫెక్ట్గా అన్ని విషయాలు చెప్పుకుంటూ వెళ్తున్నాం, మీకు ఇష్టమైతేనే అంటే అదే ఎంతలా ఎందుకు చెబుతున్నానంటే ఒక అభ్యర్థికి కూడా అన్యాయం జరగకూడదు, అభ్యర్థికి న్యాయం జరగాలి, సమస్యలు ఉన్న ప్రతి సమస్య కూడా పోవాలి, అది నా టార్గెట్. అలాగని ఎక్కడ కూడా ఈ యొక్క మీకు ప్రాక్టీస్ విషయంలో, సబ్జెక్ట్ విషయంలో ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదండి. అంత అద్భుతంగా ప్రాక్టీస్ ఉంటుంది, క్లాసులు కాదండి, ప్రాక్టీస్. ఎందుకంటే నీ చేత టెక్స్ట్ పుస్తకాలు చదివించడం. ఓకే, ఇక్కడ మనకి నెక్స్ట్ 2026లో DSC ఉంటుందండి, ఉంటుంది. సో ఈ DSC పరిస్థితి నేను మాటి మాటికి నేను చెప్పట్లేదు. సో ఈ DSC మీద ఆల్రెడీ ఈరోజు కూడా అమలాపురంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో SC STని ఉద్దేశించి వాళ్ళు మాట్లాడినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. సో వస్తే రేపు పొద్దున అవి పేపర్లో వస్తాయి, న్యాయపరమైనటువంటి నేను ముందు నుంచి చెప్తున్నాం. ఈ నోటిఫికేషన్ని క్లియర్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. లేదు ఇదే విధానాన్ని, పాత విధానాన్ని అవలంబిస్తే ఆ తర్వాత కూడా భవిష్యత్తులో కూడా నష్టపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు, నష్టపోయే వాళ్ళు చాలామంది ఉంటారండి, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ నిన్న అసెంబ్లీలో మంత్రి గారు మాట్లాడింది, ఎవరో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి విషయాలు ఏదో మళ్ళీ నేను సొంతంగా నేను రాసుకొచ్చాను అని అనుకోకండి. ఓకేనా? ఇది నిన్న 25వ తారీఖున మాట్లాడారు. సో 25, 26 తారీఖుల్లో మాట్లాడారు. 15 నెలల్లో 4,71,574 మందికి మేము ఉద్యోగాలు ఇచ్చామన్నారు. సో మరి ఎక్కడెక్కడ ఇచ్చారు, ఏ ఉద్యోగాలు ఇచ్చారో అదంతా ముఖ్యమంత్రి గారికి వారికి తెలుసు. సో 15 నెలల్లో 4,71,574 ఉద్యోగాలు ఇచ్చాం. అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 15 నెలల కాలంలో ప్రతిపక్షాలు వేలెత్తుకునేటువంటి పరిస్థితి ఉన్నాయి. ప్రతిపక్షాలు కనీసం అవకాశం లేకుండా మేమైతే కనుక 4,71,574 ఉద్యోగాలు ఇచ్చాము చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటించారు. ఇక మెగా DSC ద్వారాగా 15,941 ఉద్యోగాలు, వివిధ ప్రభుత్వ ఉద్యోగాల్లో 9,093, వివిధ ప్రభుత్వ ఉద్యోగాల్లో మరి 9,093. మరి అవి ఏ ఉద్యోగాలు అన్నది కూడా ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి, అదేనా? సో అవి ఏ రకమైనటువంటి ఉద్యోగాలు ఏంటన్నది మీరు ఆలోచన చేయండి. ఇక పోలీస్ శాఖలో అయితే కనుక 6,100. స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళాల ద్వారా, గుర్తుపెట్టుకోండి, స్కిల్ డెవలప్మెంట్ జాబ్ మేళాల ద్వారా 92,149, వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా 5,500, food processing, tourism, IT, land ప్రైవేటీకరణ ద్వారా 3,48,000 ఉద్యోగాలు కల్పించినట్లు ఇక్కడ వివరించారు. సో ప్రజెంట్ అయితే కనుక చెప్పినటువంటి పరిస్థితి ఇదండి. ఓకేనా? సో జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా. ఓకేనండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ డౌట్ ఉంటే కనుక నేను మీకు పూర్తి స్థాయిగా అన్ని విషయాలను కూడా నేను చక్కగా చెప్తాను. Okay, thank you.